అంటే మీరు తిన్న ఆహారాన్ని చక్కగా శక్తిగా మార్చేటువంటి ఒక శక్తి కేంద్రం, ఒక మిషనరీ. ఆ మిషనరీ మనమే చెడగొట్టుకుంటాం, దాన్ని సరిగ్గా శుభ్రం చేసుకోలేక. మీ ఇంట్లో మీ గిన్నె ప్రతిరోజు తోముకుంటారు. అలాగే మన చక్రాలు కూడా మన ఆలోచనకు తగ్గట్టుగా ఆ వైబ్రేషన్ చెందుతూ ఉంటాయి. దానికి సరైన నిద్ర ఇయ్యం, శరీరానికి సరైన ఆహారం ఇవ్వం. పూర్వపు రోజుల్లో 6ంటికే నిద్రపోయేవాడు. ఇప్పుడు మనకు ఆ సాంచి ఉందా? అందుకే వాడు 100 ఏళ్ళు ఉంటే మనం ఎప్పుడో తెలియదు. ఎందుకు? ఎనర్జీ లాస్ అవుతుంది మనకి. ఈ లాస్ కాకుండా మనకు జ్ఞానాన్ని కనుక తెలుసుకుంటే ఈ శరీరానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. చాలామంది అంటారు, ఇప్పుడు ఎందుకంటే కృష్ణారాం అనుకున్న టైం ఇంకా చాలా ఉంది, ఇప్పుడు ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా ఎంతో సాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఈ మనసు ఆత్మకి ఒక డిస్కషన్ వచ్చింది. ఒక 20 ఏళ్ళ 21 ఏళ్ళ కుర్రాడు ఒక కొండ మీద కూర్చొని ఒక ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాడు, ఒక సిటీ చూస్తున్నాడు. ఆ సిటీ చూస్తున్నప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ అబ్బాయి పేదవాడు. ఆలోచన వచ్చి ఆలోచనలో అనిపించింది, నేను ఎప్పటికైనా సరే ఈ సిటీలో ఉన్న బిల్డింగ్ల కంటే ఎక్కువ బిల్డింగ్ ఉండి అందరికంటే గొప్పవాడిని కావాలనే సంకల్పం చేసుకున్నాడు. ఒక 40 ఏళ్ళు కష్టపడ్డాడు, సాధించాడు. రెస్ట్ లేదు, నిద్ర లేదు, ఏం తిన్నాడో ఏం తినలేదో తెలీదు. అనుకున్నాడు, అనుకున్న తడగా నేను సంపాదించాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, అందరికంటే గొప్పగా ఉండాలి అని ఆ తపన, ఆ శక్తిని, ఆ ఎనర్జీని మొత్తం ఎఫెక్షన్ అంతా పెట్టాడు. తన తెలివితేటలను సంపాదించాడు, అంతా వచ్చేసింది. పెట్టుకున్నాడు, ఫంక్షన్ పెట్టుకొని చక్కగా ఆ రోజు కాస్త రిలాక్స్ అయ్యాడు. అమ్మయ్యా, నేను అనుకున్న కోరిక నెరవేరింది అనుకొని బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలా బెడ్ మీద వాలాడు. వాలేసరికల్లా ఒక తెల్లటి కాంతి శరీరం బయటకు వచ్చింది. బయటకు వచ్చేసరికల్లా దాన్ని సూక్ష్మ శరీరం అంటాం లేదా ఆత్మ అంటాం. బయటకు వచ్చేసరికల్లా మనసు అనేది ఒకటి ఉంటుందిగా. మనసు, ఓయ్ నువ్వెవరివి, ఎక్కడికి వెళ్తున్నావు, ఈ శరీరాన్ని నిన్ను పోషించేది నేనే, కానీ నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు, నేను వెళ్ళిపోతున్నా అని ఆ మనసుకి ఈ సూక్ష్మ శరీరం డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు ఈ మనసు అల్లాడిపోతుంది, అయ్యో నువ్వు పోతే ఎట్లా, నేను ఎంత సంపాదించాను, నేను పిల్లలతో గడపలేదు, భార్యతో వాళ్ళు ఆ సుఖ సంతోషాలు చూడలేదు, నేను అనుకున్న సంకల్పం కోసం నేను ఇంత కష్టపడ్డాను, కానీ మరి ఇది ఎంజాయ్ చేసే టయానికి నువ్వు లేకపోతే, మరి నువ్వు లేకపోతే నాకు ఈ శరీరం నిలబడదు కదా, మరి మనసు ఆటలు సాగవు కదా, దయచేసి నువ్వు ఉండిపో అని బ్రతిమలాడుకుంటుంది మనసు సూక్ష్మ శరీరాన్ని. అప్పుడు ఆత్మ అంటుంది, ఏముండేని, ఎప్పుడైనా అనువుగా దీనికి కావాల్సింది ఏమైనా అందించావా? బాయ్, మీ ఫోకస్ వాడు మీ ఫోకస్ మీద పడకూడదు, అర్థమైందా? చకచకా మీరు పనులు చేసుకోండి, డిస్టర్బ్ కాకూడదు, నాకు కూడా డిస్టర్బ్ అవ్వదు.
కనుక దీనికి సరైన తిండి అందించలేదు, సరైన నిద్ర అందించలేదు, నీ సంకల్పం మేరకు నీ మనసు కోరిక కోరుకుంది, ప్రపంచంలో వాడికంటే గొప్పగా ఉండాలనుకుంది. కానీ నీకు అందించేటువంటి ఈ శరీరాన్ని పట్టించుకున్నావా? నిన్ను పోషించేటువంటి పంచభూతాలను పట్టించుకున్నావా? అన్నీ కలుషితం చేసుకున్నావు. రోగం వచ్చింది, ఒక స్వీట్ తినలేవు, షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, అల్సర్ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇంకేం చేస్తావు? ఒక పాడుపడ్డ ఇంట్లో మీరుంటారా? ఒక పాడుపడ్డ ఇంట్లో మీరు ఉండలేరు. మరి ఈ శరీరం పాడైపోయింది, ఎట్లా ఉంటావు? నువ్వే పాడు చేసుకున్నావు అజ్ఞానంతో, ఏదో కావాలని పరిగెత్తావు, కానీ శరీరం పాడైపోయింది. ఈ కుళ్ళిపోయిన శరీరంలో నేను ఉండలేను అని ఆత్మ వెళ్ళిపోతుంటే చాలా దుఃఖించింది మనసు. అయ్యో, కాస్తైనా నేను ఈ శరీరానికి చేసుకోపోయానే, మరి ఎంత సంపాదించి నేను ఎవరి కోసం చేయాలి? నా జీవితాన్ని నాశనం చేసుకున్నా కదా, కాస్తంత నా జీవితం మీద నేను శ్రద్ధ పెట్టుంటే ఈరోజు నేను అనుకున్నది సాధించేవాడిని కదా, నలుగురికి మంచి పని చేసేవాడిని కదా. నా స్వార్థం కోసం, ఒక సంకల్పం కోసం నా ఆహారాన్ని పట్టుకొని ఇంత చేసి నేను ఎంత కర్మను మూట కట్టుకున్నా కదా అనుకొని చాలా చింతించింది. కనుక ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకోలేకపోతే మనం ఏది చేసినా వేస్ట్. అందరూ తెలుసు నిప్పు పట్టుకుంటే కాలుద్దని, అందరికీ తెలుసు తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడని. కానీ ఈ ప్రపంచంలో తప్పు చేయని మానవుడు ఉన్నాడా? శిక్ష పడని మానవుడు ఉన్నాడా? ఎందుకు మరి తప్పు చేసినా శిక్ష పడిందని తెలుసు, ఎందుకు తప్పు చేస్తున్నారు అంటే మనం తెచ్చుకున్న కర్మ సిద్ధాంతం ఒకటి, మనసుకి ఎప్పటికప్పుడు తనకు కావాల్సిన దానికోసం పరిగెడుతుంది తప్ప సత్యం వైపు, జ్ఞానం వైపు, ధర్మం వైపు ఉండటానికి దానికి అంత తీరిక లేదు. కనుక ఇలా అనుకుంటూ పోతే కనీసం 24 గంటల సమయంలో ఒక్క గంట మీకోసం మీకు లేదా? ఏమండి, ఈ తల్లి గర్భంలోకి వచ్చినటువంటి తర్వాత 5-6 నెలలకి ఆత్మ అనేది చొరబడితే పంచభూతాలు ఈ శరీరాన్ని పోషిస్తుంది. 5 ఏళ్ల తర్వాత మనసు అనేది ఎంటర్ అయ్యి 12వ సంవత్సరాలకు పూర్తయినటువంటి మనసు మీదే నువ్వు ఆధారపడితే మరి వీటన్నింటినీ పెంచి పోషిస్తున్నటువంటి ఆత్మశక్తి, ప్రకృతి వీటిని గమనించవా? వాటి గురించి ఆలోచించవా? కాసేపు వాటర్ దప్పికైతే నీళ్లు తాకపోతే చచ్చిపోతామే, ఆహారం లేకపోతే చచ్చిపోతామే, ఒక్క నిమిషం గాలి లేకపోతే చచ్చిపోతామే, ఏది లేదని నీ వెర్రుపాటు అంతే కదా. వాళ్ళు లేకపోతే ఉండలేను, ఇల్లు లేకపోతే ఉండలేను, డబ్బు లేకపోతే ఉండలేను, కారు లేకపోతే ఉండలేను, ఫ్యాన్ లేకపోతే ఉండలేను అంటున్నావు. కానీ గాలి లేకపోతే ఉండగలవా? ఆహారం లేకపోతే ఉండగలవా? నిరంతరం పెంచి పోషిస్తున్న ప్రకృతి, ఆ ప్రకృతితో గంటైనా గడిపావా? తీరిక లేదు. తీరిక లేకపోతే తీరిక ఉండేటట్టు చేస్తుంది. ఎప్పుడొకప్పుడు మంచంలో పడేస్తుంది, కృష్ణారామ అనుకుంటాం.
హాయిగా ఎవరో కళ్ళు తెరవద్దు. మన లోపల రుగ్మతలన్నీ కూడా క్లీన్ అవుతున్నాయి. రెండవ బాడీకి ట్రీట్మెంట్ జరుగుతుంది ఆశ్రమ మాస్టర్స్ అనే డాక్టర్లతో. అందుకే అనేక మనలో పొంగి పొర్లుతున్న శక్తిని భూమాతకి, విశ్వ కళ్యాణం కోసం నిర్మిస్తున్న పిరమిడ్లకి అందాలని కోరుకోండి. శరీరం ఉండేలా చూసుకుందాం. మిగతాదంతా కూడా భూమాతకి మన కాళ్ళ ద్వారా వెళుతూ ఉంది. విశ్వ కళ్యాణానికి మన బొడ్డు ద్వారా అద్భుతమైన పిరమిడ్లు ఉపయోగపడి ఏ